రాత్రికాల ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవా, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో తోడుగా ఉన్నారు. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియుల భారాలను చింతలను మీరు తీర్చండి దేవా. వారి అక్కరలు కొరతలు తీర్చండి తండ్రి. ప్రియుల కష్టం ఏమిటో, వారి సమస్య ఏమిటో సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, దయచేసి ఈ సమయాన ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, మీ మీదనే ఆధారపడుతుండగా, మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఉద్యోగాలు లేక బాధపడే బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు తండ్రి. వారికి ఉద్యోగం వస్తే కుటుంబ పరిస్థితులు మారతాయని, అక్కరలు కొరతలు అప్పులు తీరుతాయని, మంచి గృహాన్ని కలిగి ఉండొచ్చని, పిల్లల్ని బాగా చదివించొచ్చని, వారికి ఆహారము వస్త్రాలు సిద్ధపరచొచ్చని, అనారోగ్యాన్ని నయం చేయించుకోవచ్చని, వస్తువులు కొనుక్కోవాలని, వాహనాలు కొనాలని, ఇలా రకరకాల కొరతలన్నిటినీ తీర్చుకోవచ్చని ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరి జీవితాలలో మీరే గొప్ప కార్యాలను జరిగించండి దేవా. బిడ్డల ఆశలను మీరు తీర్చండి తండ్రి. వారి హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు దేవా, మా కుటుంబాలలో, మా ప్రాంతాలలో, మా జిల్లాలలో, రాష్ట్రంలో, దేశంలో నిరుద్యోగ సమస్యను మీరు తీర్చండి దేవా. రకరకాల జాబులకు సకాలంలో నోటిఫికేషన్ విడుదల చేసేలాగున అధికారులతో మీరు మాట్లాడండి. నిరుద్యోగుల బాధను అర్థం చేసుకొని సహాయం చేసే మంచి మనసును అధికారులకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రత్యేకించి గవర్నమెంట్ జాబుల కొరకు కండ్లు కాయలు కాసేలాగన ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
రకరకాల కోచింగులు తీసుకొని హాస్టల్లో ఉంటూ ప్రిపేర్ అవుతూ ఎన్నో పరీక్షలు రాస్తూ ఎన్నో ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. వారి కష్టానికి ప్రయాసానికి తగిన ప్రతిఫలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే ప్రియులు వారు చెయ్యబోయే పనులు ప్రయత్నాల గురించి వారి హృదయాలలో యోచించుకుంటున్నారో, రకరకాల ఆలోచనలను కలిగి ఉంటున్నారో అలాంటి వారందరికీ మీరే తోడుగా ఉండండి. వారి ప్రతి ఆలోచనలను తలంపులనన్నిటినీ సఫలపరచమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, వారి పనుల విషయమై, ఉద్యోగాలు, వ్యాపారాల విషయమై రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా బిడ్డలకు తోడయ్యుండండి దేవా. గొప్ప సహాయాన్ని అందించండి, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్న బిడ్డలను, ఉద్యోగం చేసుకుంటున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆడబిడ్డల్ని రక్షించండి, వారికి కావలసిన భద్రతను అనుగ్రహించండి. తల్లిదండ్రులలో ఉండే ఆందోళన, భయాన్ని, టెన్షన్ ని తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దూర ప్రాంతాలలో ఉండి చదువుతున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. కార్పొరేట్ కాలేజీలో చదువుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈనాడు దేవా రకరకాల సమస్యలను బట్టి ఆత్మహత్యలు చేసుకునే విద్యార్థిని విద్యార్థులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి బిడ్డలో మీ ధైర్యాన్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, స్కూల్లో, కాలేజీలో, యూనివర్సిటీలో నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. శత్రు భయాల నుండి, దుష్టు నుంచి నీ బిడ్డల్ని తప్పించండి. చెడు స్నేహాల నుంచి బిడ్డల్ని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఉద్యోగ స్థలంలో, చదువుకునే ప్రాంతంలో శాంతి, భద్రతలు, సంతోషం, సమాధానం అనుగ్రహించండి దేవా. బిడ్డలకు వ్యతిరేకంగా మారుతున్న ప్రతి పరిస్థితి, ప్రతి మనిషిని కొరకు, శత్రువుల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. వారందరి నుంచి నీ బిడ్డల్ని కాపాడండి, భద్రపరచండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి వ్యాధి, బాధ, సమస్య, దిగులు ఏదైనప్పటికీ సమస్తము ఎరిగి ఉన్న దేవుడవు. వారి బాధల్ని తొలగించండి, అనారోగ్యాన్ని దూరపరచండి, బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రే రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల బాధలను తీర్చండి దేవా. వారి రిక్వెస్ట్ కి మీరే సమాధానం దయచేయమని, సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిన్ను నమ్మిన బిడ్డల జీవితాలలో మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా. మీ యందు నిరీక్షణ కలిగి మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వివాహం అన్ని విషయాలలో ఘనమైనదన్నారు. అట్టి ఘనమైన వివాహం ఘనమైన వ్యక్తులతో ఘనంగా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, గుణవతి అయిన భార్యను బిడ్డలకు అనుగ్రహించండి దేవా. అయ్యా, సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని వారికి సాటి అయిన సహాయాన్ని మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న వ్యక్తులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా, బిడ్డలు సుబుద్ధి కలిగి ఉండునట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ఎందరైతే ప్రియులు కష్టాల గుండా, శ్రమల గుండా, బాధల గుండా వెళ్తున్నారో అట్టి బిడ్డల స్థితిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ఎంతో మంది ప్రియులు బంధువులను బట్టి, ఇరుగు పొరుగు వారిని బట్టి, అయ్యా ఇలా ప్రతి మనిషిని బట్టి బాధలకు భయాలకు గురవుతున్నారు దేవా. అట్టి బిడ్డలను మీ సన్నిధి చాటున దాచండి దేవా. కలహాల నుండి తప్పించండి. విరోధుల చేతిలో నుంచి నీ బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మాలో ప్రతి ఒక్కరి బాధలను దృష్టించే దేవుడు తండ్రి. అయ్యా, ఈనాడు మా ప్రాణాలను విసిగించే బాధలనన్నిటినీ మీరు తొలగించండి దేవా. అయ్యా, నీ ప్రియ బిడ్డలమైన మమ్ముల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ప్రతి పరిస్థితి విషయమై మీ మీదనే ఆధారపడుతుండగా, మీకే మొరపెడుతుండగా, మిమ్మునే ఆశ్రయిస్తుండగా, మీ సహాయం కొరకు నమ్మకముంచి ఎదురు చూస్తుండగా మమ్మునందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. దైవ కార్యాలను మా జీవితంలో జరిగించండి దేవా. అయ్యా, మీ గొప్ప సహాయాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది ప్రవ్వా. ఈ సమయాన ప్రతి సహోదరి సహోదరుడు మీ యందే భయం భక్తి కలిగి మీ దృష్టికి నీతిమంతులుగా జీవిస్తుండగా వారి పట్ల మేలులు జరిగించండి దేవా. మీరు దాచి ఉంచిన ఆశీర్వాదములను, మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఇంకా ఎందరైతే పాపంలో, లోకంలో, చెడు కార్యాలలో పాలు పొందే వారిగా ఉంటున్నారో, దోషములు అతిక్రమముల చేత వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పశ్చాత్తాప హృదయాన్ని వారిలో కలిగించండి దేవా. అయ్యా, వారి పాప స్థితినంతటినీ ఒప్పుకొని విడిచిపెట్టి మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భక్తుడంటూ వచ్చాడు, నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని అని. అయ్యా, ఈనాడు దేవా ప్రతి బిడ్డ కూడా వారి పాపాన్ని, దోషాన్ని కప్పుకోకుండా మీ ఎదుట సమస్తమును ఒప్పుకునే కృపను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఆపదలో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కష్టంలో ఉన్న వారిని మీరు కనికరించండి దేవా. దుఃఖంలో ఉన్న వారికి మీ సహాయాన్ని, ఓదార్పును దయచేయండి ప్రవ్వా. సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న వారందరినీ మీరు ఆదుకోండి దేవా. అయ్యా, ఈనాడు దేవా బిడ్డల పరిస్థితులన్నిటినీ ఎరిగిన దేవుడో తండ్రి, అయ్యా మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. వస్త్రాలు లేక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆకలితో అలమటిస్తున్న వారిని మీరు కనికరించండి. రోగులుగా ఉంటున్న వారిని ముట్టి స్వస్థపరచండి. విధవరాండ్రని మీరు జ్ఞాపకం చేసుకోండి. అనాథ బిడ్డల్ని మీరు దీవించండి దేవా. ఈ విధంగా ప్రవ్వా బిడ్డలు ఎన్నో అక్కరలు అవసరతల మధ్య నలిగిపోతుండగా మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్న దేవుడో తండ్రి, ఈ సమయాన దేవా మేమంతా దిక్కులేని వారిమిగా దీనులంగా మీ పాదాల వద్దే సాగిలపడి మీకే మొరపెడుతున్నాం తండ్రి. అయ్యా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మా మొరలను మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిత్యము మేము ప్రార్థనలో పోరాడే వారిమిగా ప్రార్థనా శక్తిని కలిగి ఉండుటకు మీరే సహాయం చెయ్యండి దేవా. మీ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. అయ్యా మా చూపులు, తలంపులు, మాటలు, క్రియల ద్వారా మేము పాపం జోలికి వెళ్లకుండా, పాపంలో పడిపోకుండా మీ నామానికి మహిమకరంగా మీకు సాక్షులంగా జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా కుటుంబాల చుట్టూ, గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి అయ్యా. కనపడి కనపడని చీకటి శక్తులు సాతాన్ అంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలను, పెద్దవారిని, వృద్ధులను, యవ్వనస్తులను ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలందరినీ భద్రపరచండి. బిడ్డలందరినీ మీరు కాపాడండి. సజీవులనుగా ఉంచమని, మరలా రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం మాకు అనుగ్రహించమని, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలను, వారి కుటుంబాలను, వారికి కలిగి ఉన్న సమస్తమును మీ చేతికే అప్పగించుకుంటూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యం వచ్చునుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచెయ్యము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్ము శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవై ఉన్నవి తండ్రి. ఆమేన్. God bless you.